Addanki MLA Gottipati Ravikumar J Panguluru మండలం ముప్పవరం టీడీపీ పార్టీ కార్యాలయంలో దేనుకొండ, పేరాయిపాలెం, మోదేపల్లి, రామాయపాలెం, వేలమరిపాడు, కొంగపాడు, మణికేశ్వరం, విప్పర్లవారిపాలెం, నాగులపాడు, జార్లపాలెం, చెరువుకొమ్ముపాలెం, బొమ్మనంపాడు, ఉప్పలపాడు, గోవాడ గ్రామాల్లోని టీడీపీ శ్రేణులతో గ్రామాల వారీగా సమావేశం నిర్వహించి మాట్లాడారు. ఎన్నికల్లో ఉమ్మడి కూటమి విజయం సాధించబోతుందని, రాష్ట్ర ప్రజలకు మంచి రోజులు రాబోతున్నాయని అన్నారు. దివాలా తీసిన రాష్ట్రానికి జలసత్వాలు అందించాలన్న లక్ష్యంతోనే టీడీపీ, జనసేన, బీజేపీ మూడు పార్టీలు జట్టు కట్టాయన్నారు. వైసీపీకి వ్యతిరేకంగా చేస్తున్న ఈ పోరాటంలో ఈ 40 రోజులు కష్టపడి కూటమి గెలుపుకు పనిచేయాలని పిలుపునిచ్చారు. అనంతరం ఎమ్మెల్యే గొట్టిపాటి సమక్షంలో అద్దంకి మండలం కొంగపాడు గ్రామానికి చెందిన సర్పంచ్ గుడిపూడి రమాదేవి, బ్రహ్మయ్యలతో పాటు పలువురు వైసీపీ పార్టీని వీడి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వారికి టీడీపీ కండవాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించిన ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్.
దగ్గర నుంచి వెళ్ళిపోయాడు మనం అని అడగలేం, కానీ ఎదురు అడుగుతాం. వాళ్ళు ఎంత అడిగినా వాళ్ళు ఓటు వేస్తారో లేదు నేనైతే గ్యారెంటీ చెప్పలేను, కానీ మన పార్టీ సింబల్కి అలవాటైన వాడైతే గ్యారెంటీ వేస్తారు. దాన్ని నాకైతే నాకున్న అనుభవం కానీ నాకున్న నాలెడ్జ్లో నాకు అనిపించింది, అందుకని మీకు చెప్తా. ఇది 180 పోలు అవుతాయి, 180లో ఒక 20 పోతాయి, 20 20 పోతాయి, 40 పోతాయి, 20 20 పోతాయి. అట్లా అట్లా 150 ఓట్లు ప్లస్
60 ఉన్నాయి, 60 ఉన్నాయి. 60 అంటే 60 మొత్తం అంటే దాదాపు ఒక 10 మనకు ఉండొచ్చు.
అంతే.
ఒక 10 ఉంటాయి.
ఓకే.
అదే ఉంటాయి సార్. నాలుగు అనేది మనలో కూడా అటుపోయే ఉంటాయి.
ఉంటాయి. అదే కదా, 20% 10% వేసుకుంటాం కదా మనం కూడా. అంటే ఎప్పుడు ఎక్కువ
మన దగ్గరే ఉన్నారు.
టచ్ ఉండాలా? టచ్ ఇది టచ్లో పెట్టండి, ఎందుకంటే బ్రాహ్మణ ఓట్లు 5 పోతాయి కాబట్టి ఈ టచ్లో ఉంటేనే మనకు వర్కౌట్ అయ్యింది. ప్రతి ఓటు ఇంపార్టెంట్ కాబట్టి అదే ఎవరైనా అంతే కదా.
అందరూ అట్లా ఎందుకుంటారు?
మనకి మాదిగలు ఎక్కువ ఉన్నారు, 600 ఓట్లు ఉన్నాయి మనకి.
మనం బాగానే ఉంటాయి.
బ్యాలెన్స్ అవుతామా?
60 40 ఉంటాయి.
60 40. ఓకే.
మనకి 60. మరి అంత మాత్రం అర్థం చేసుకోలేదు.
అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న. స్వచ్ఛమైన మనిషి రన్న, అచ్చమైన మనిషి రన్న, స్వచ్ఛమైన మనిషి రన్న, అచ్చమైన.
మగువలు మెచ్చే వర్ణాల షాపింగ్ మాల్ మన Anjali women and children's world లో మార్చి 28వ తేదీ నుండి mega year ending season sale. మార్చి 28 నుండి 31 వరకు కేవలం 4 రోజులు మాత్రమే. ప్రత్యేక కౌంటర్లలో పట్టు, ఫ్యాన్సీ, హెవీ వర్క్ శారీస్ పై flat 50 to 60% discount. Churidars, dress materials and kids wear pi flat 50 to 60% discount. ప్రత్యేక విభాగంలో కాటన్ చీరల ప్రత్యేక collection. Anjali women and children's world, opposite Shri Bapuji market complex, Ongole.